టూరిజం పాలసీ స్టేక్ హోల్డర్స్ పర్యాటకులను ఆకర్షించే విధంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి పంచే విధంగా పాలసీని తయారు చేయడానికి కృషి చేస్తా ఉన్నాం రాబోయే రోజుల కాలంలో ఆ పాలసీ తయారవుతుంది తిరిగి మళ్ళీ ఏప్రిల్ నుంచి ఇరవై ఏప్రిల్ నుంచి ఆ పాలసీ అమలుకు రావడం జరుగుతుంది ఇదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకమైనటువంటి సహకారం అందించడానికి వచ్చారు మొన్న సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున బెంగళూరులో దక్షిణాది రాష్ట్రాల టూరిజం మినిస్టర్ యొక్క సమావేశం జరిగింది నిజానికి అది వైజాగ్ లో జరగాల్సి ఉన్నారు అన్ని ఏర్పాట్లు చేస్తున్న తర్వాత మనకి కృష్ణానదికి వచ్చినటువంటి వరదలు అదేవిధంగా భారీ వర్షాల వల్ల వల్ల బెంగళూరుకు మార్చారు బెంగళూరులో జరిగినటువంటి దక్షిణాది రాష్ట్రాల పర్యాటక మంత్రుల సదస్సులో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సంపూర్ణమైన సహకార మాట చెప్పారు అక్కడ కూడా మనం ప్రత్యేకంగా వాటి కోరింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా వనరులు ఉన్నాయి వీటన్నింటినీ కూడా మనం ట్యాప్ చేసి అద్భుతమైనటువంటి పర్యాటక అభివృద్ధిని సాధించడానికి వీలుగా ఉన్నటువంటి ప్రకృతి సంపదని మనం ప్రజలందరికీ కూడా పర్యాటకులందరికీ కూడా అందించాలనేటువంటి మాట చెప్పడం జరిగింది దాని ప్రకారంగానే రాబోయే రోజుల్లో స్వదేశీ దర్శనం అనేటువంటి కేంద్ర ప్రభుత్వ వాళ్ళకు అదేవిధంగా ప్రసాద్ అనేటువంటి దేవాలయాల టూరిజానికి సంబంధించినటువంటి పథకం ఈ రెండింటిని కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ లో ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం సంబంధించింది దాని ప్రకారంగా శ్రీ ఆ పరిసర ప్రాంతాల్లో ఒక ఐకానిక్ ప్రాజెక్ట్ బాపట్ల అక్కడ ఉన్నటువంటి సూర్యలంక బీచ్ దానికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలతో ఒక ఐకానిక్ ప్రాజెక్ట్ అదేవిధంగా అఖండ గోదావరి పేరు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా కలుపుతూ ఒక ఐకానిక్ ప్రాజెక్ట్ అదేవిధంగా వైజాగ్ లో ఇప్పటికే మనం లంబసింగి బొర్ర తెలుసు వీటిని దృష్టిలో పెట్టుకుని ఆ ఎక్స్పీరియన్స్ తోటి ప్రోగ్రామ్ ని స్వదేశీ దర్శనంలో శాంక్షన్ అయి ఉంది దాన్ని త్వరలోనే పట్టాలు ఎక్కించడానికి కూడా ప్లాన్ చేస్తాం ఇదే విధంగా మహాసంగమే స్వర్గంలో కూడా ఒక ఐకాని ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలని కూడా ఆలోచన చేస్తాం మొత్తంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కొత్త నిశ్చయంతో ఉన్నటువంటి అంశం ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏదైతే పర్యాటక రంగం కుట్టుబడిందో ఎక్కడ కూడా పర్యాటక శాఖ మంత్రులు ఎప్పుడైనా సరే మీడియా ముందుకు వస్తే అటు చంద్రబాబు నాయుడు గారిని ఇటు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడానికే వారి సమయాన్ని కూడా ఒక నిర్మాణాత్మకమైనటువంటి పర్యాటక అభివృద్ధి గురించి మాట్లాడిన సందర్భం మనం చూడలేదు అయితే ఇవాళ దానికి భిన్నంగా గవర్నమెంట్ ప్రభుత్వ అధికారులకు వచ్చిన ఇవాళ వరకు కూడా మొత్తంగా అన్ని కార్యక్రమాలని ఏ విధంగా మనం సమయంలో ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనలో ఈ వైద్య కాలంలో ముఖ్యమంత్రి గారితో రివ్యూ కూడా జరిగింది ఆ కూడా వారు టాప్ ప్రయారిటీ టూరిజం ఇవ్వాలనే అందులో భాగంగానే ఇవాళ ఈ ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వడం కానివ్వండి లేకపోతే హోటల్ ఇండస్ట్రీ వాళ్ళ హాస్పిటాలిటీ ఇండస్ట్రీ వాళ్ళు చాలా కాలంగా కోరుతా ఉన్నారు మాకు రాత్రులు మా కార్యకలాపాల యొక్క సమయాన్ని పెంచాలనేటువంటి దానికి సంబంధించి కూడా ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించింది పదకొండు పన్నెండు గంటల వరకు కూడా హోటల్ కార్యకలాపాలు కొనసాగించేదానికి దానికి కూడా వారికి అవకాశం కల్పిస్తా ఉన్నాయి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యాటకులను ఆకర్షించడం ప్రధానమైన దాంతో పాటు ఇవాళ ఏ ప్రాజెక్ట్ చేపట్టినప్పటికీ కూడా గతంలో ఐసోలేటెడ్ గా చేసినటువంటి పని ఇంటిగ్రేటెడ్ గా పనిచేయాలనేటువంటి ఆలోచనతో మొట్టమొదట ఒకరోజు దర్శనం కోసం ఒక రోజు పర్యాటకం కోసం వచ్చేటువంటి పర్యాటకులు అక్కడికి వచ్చిన తర్వాత కనీసం రెండు మూడు రోజులు ఉండే విధంగా మనం మన ప్రణాళికను సిద్ధం చేయాలనే ఆలోచన ఉదాహరణకు తీసుకుంటే శ్రీశైలంలో దర్శనానికి ఉదయం అంటారు సాయంత్రానికి దర్శనం పూర్తి చేసుకుంటారు అక్కడ ఉండటానికి పెద్దగా సత్రాలు తప్పితే మనం లేవు కాబట్టి మళ్ళీ తిరిగానికి వచ్చేస్తారు అలా కాకుండా నిజానికి శ్రీశైలం ప్రాంతంలో పక్కన టైగర్ రిజర్వ్ ఉంది మరో పక్కన వాటర్ ఫాల్స్ ఉన్నాయి దాని దగ్గర రోప్ వే కూడా తయారు చేస్తున్నాం ఇలాంటివి ఉన్నప్పుడు అక్కడ ఉండవలసిన సౌకర్యం ఇవన్నీ ఉండగా ఒక మంచి రిసార్ట్ అవసరం ఎందువల్ల వచ్చినటువంటి పర్యాటకులు ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక రెండు రోజులు ఉండడానికి వసతి ఏర్పాటు చేయడం అనేది ప్రధానం అందుకే ఇప్పుడు మేము ఆలోచిస్తున్నటువంటి అంశాన్ని కూడా ఒక రోజు కోసం వచ్చిన పర్యాటకులను మూడు నాలుగు రోజులు నడిపించే విధంగా ఉండే విధంగా చేయడానికి అవసరమైనటువంటి రిసార్ట్స్ నిర్మించడం దాంతో పాటు అక్కడ సౌకర్యాలు మెరుగుపరచడం దాంతో ఇవాళ టెంపుల్ టూరిజం ఒకటే మనకి నైన్టీ పర్సెంట్ ఆక్యుపై చేస్తున్నాం మన ఆంధ్రప్రదేశ్ లో దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం అనేటువంటి ఆ టూరిజమే పిలిగ్రిమ్స్ ఎక్కువగా ఉంటా ఉంటారు అయితే దాంతో పాటు ఎకో టూరిజం ని డెవలప్ చేయాలి అడ్వెంచర్ టూరిజం డెవలప్ చేయాలి వెల్నెస్ టూరిజం డెవలప్ చేయాలి ఇలా అగ్రి టూరిజం ని డెవలప్ చేయాలి ఇలా రకరకాల అంశాలని కలిపి పెట్టి ఒక చోట అవన్నీ కూడా ఒక సర్క్యూట్ తయారు చేస్తే శ్రీశైలం ఒక సర్క్యూట్ తిరుపతి ఒక అదే విధంగా బాపట్ల దగ్గర ఒక అదే విధంగా గోదావరి జిల్లాలో ఒక సర్ వైజాగ్ తీర ప్రాంతంలో ఒక ఇలా ఏర్పాటు చేస్తే బాగా ఆకర్షిస్తాం అనేటువంటి మాటతో పాటు వచ్చిన వాళ్ళ రెండు మూడు ద్వారా ఆదాయాన్ని కూడా పెంపొందించుకోవచ్చు మాటతో సర్క్యూరి ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం అందులో భాగంగానే మేము అనేక చర్చలు జరుపుతా ఉన్నాం తర్వాత ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇవాళ మనం ఏ రకంగా చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు చేపట్టే కంటే కూడా ప్రభుత్వం సరైన సదుపాయాలు కల్పించి ఈ టూరిజం పాలసీ ద్వారా ఎవరైతే పెట్టుబడులు ఇన్వెస్టర్స్ ముందుకొస్తారో వాళ్ళకి సరైనటువంటి ఫెసిలిటీస్ ఇవ్వడం ద్వారా వాళ్ళకి కొన్ని సబ్సిడీస్ ఇవ్వడం ద్వారా ఆ పాలసీలో అవి ఏర్పాటు చేస్తూనే మరో పక్కన వాళ్ళని ఆకర్షించే విధంగా దాన్ని ఎక్కువ టిపిస్తుంది అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి గారు ఇంకో మాట కూడా చెప్పారు పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టీషిప్ అనేటువంటిది చేయాలనేటువంటి మాట కూడా చెప్పారు అంటే ప్రజల భాగస్వామి కూడా అందులో పెద్దగా ఉండాలి వారు కూడా ఆ పరిసరాల రక్షించుకోవడం లాంటి కార్యక్రమాలు చేయాలని సో ఈ పిపిపి మోడ్ లో కార్యక్రమాలు నిర్వహించాలని ఎప్పటికే ఒకరాయ వారు కూడా మీకు చెప్పారు పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టీషిప్ అనేటువంటిది చేయాలనేటువంటి మాట సార్ అంటే ప్రజల భాగస్వామి కూడా అందులో పెద్దగా ఉండాలి వారు కూడా ఆ పరిశ్రమలు చేయాలి నిర్వహించాలని ఇప్పటికే వాళ్ళు కూడా మీకు వైజాగ్ లో తెలిసిందే గోదాపురం దగ్గర అన్నవరం ప్రాంతంలో ఫైవ్ హోటల్ నిర్మించడానికి ముందుకు వచ్చారు అదే విధంగా తిరుపతిలో నిర్మించడానికి ముందుకొచ్చారు అదేవిధంగా రాజమండ్రిలో కూడా ఈ మధ్య పిచిపిల్ అనేటువంటి ప్రాంతంలో పరిశీలించి వెళ్లారు అక్కడ కూడా వచ్చే ఉంది ప్రమాణంగా ఒక ఐదు ఫైవ్ స్టార్ హోటల్స్ మన ఆంధ్రప్రదేశ్ లో ఉభర చూపించడానికి ముందుకు వస్తా ఉన్నారు అమరావతిలో కూడా ఒక పెద్ద నిర్మాణం చేయడానికి కూడా రెండు మూడు ఇప్పుడు మనకి తాజా దాంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ క్లోస్ తోటి ఒక మెగా మెగా ప్రాజెక్ట్ ని ఆంధ్రప్రదేశ్ ఇవ్వడానికి ముందుకొస్తా ఆ మెగా ప్రాజెక్ట్ కూడా దాన్ని ప్రధానంగా అమరావతి లాంటి మనం రాజధానిగా రూపాంత మెగా ప్రాజెక్ట్ ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన కూడా చేసి కూడా కార్యక్రమం సరే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవాళ ఈ వైజాగ్ లో మేము ప్రత్యేకంగా నిన్న ఈ రోజు పర్యటించడానికి ప్రధాన కారణం నిన్న అయితే బాగా ప్రెస్టేజియస్ గా వాళ్ళ పీజీటీ వాళ్ళ యొక్క ఏదైతే కాంపిటీషన్ ఉందో గోల్ఫ్ ది దాన్ని నిర్వహించినటువంటి ఈస్ట్ పాయింట్ గోల్ఫ్ క్లబ్ వారి యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పర్యాటక శాఖ మంత్రిగా పాల్గొని అక్కడే మేము వారితో కూడా మాట్లాడడం జరిగింది దాన్ని ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా తయారు చేసినటువంటి గోల్ఫ్ ఫోర్స్ గా మాత్రమే కాకుండా సౌత్ ఇండియాలోనే మన వన్ గా ఉన్నటువంటి గోల్ ఫోర్స్ మన వైజాగ్ లో అది ఈస్ట్ పాయింట్ దాని గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణి ఎనిమిది ఎకరాలు కేటాయించినటువంటి సందర్భం కూడా వారే గుర్తు చేశారు సో ఈ గోల్ఫ్ ని మనం అభివృద్ధి చేయడం ద్వారా పర్యాటకులు ఆయన చూస్తారు మొన్న ఎవరో సుజుకి నుంచి ఒక ఆయన ఒక ఎంప్లాయీ వచ్చి సీఎం బటర్ఫ్లై అంటే చిన్న ఎంప్లాయీ కాదు సీఈ వచ్చి వైజాగ్ ఎందుకు వచ్చారు మీరంటే నేను వ్యాపారం కోసం రాలేదు ఇక్కడ గోల్ ఫార్డర్ వచ్చేటువంటి మాట అంటే ఒక పర్యాటకుడు ఏ రకంగా గోల్ ఫార్కర్షిస్తుంది అనేది మనకు కనబడతా ఉంది అదేవిధంగా ఇండియాలో చూసుకుంటే ఐదో స్థానం ఉంది ఆఫ్ కోర్స్ ఇప్పుడు మనం కూడా ముఖ్యమంత్రి గారు కూడా రెండు మూడు సందర్భాల్లో మాట్లాడినప్పుడు ఏదైతే గోల్ఫ్ కోర్స్ ఉందో దాని పర్యాటకులు బాగా ఆకర్షిస్తుంది కనుక అది మనం అభివృద్ధి చేయాలి అమరావతిలో కూడా మంచి గోల్ఫ్ కోర్స్ ఏర్పాటు చేద్దాం అనేటువంటి మాట అదేవిధంగా అమరావతిలో రేపు పొద్దున తయారయ్యేటువంటి రాజధానిలో రివర్ ఫ్రంట్ ఏదైతే ఉందో ఆ రివర్ ఫ్రంట్ పొడవునా కూడా పర్యాటక ప్రాజెక్టులు నిర్మించడానికి కూడా వారు ఆమోదం తెలిపారు దాని ప్రకారం ఇన్వెస్టర్స్ కూడా ఇన్వైట్ చేస్తాం త్వరలో కాన్క్లేవ్ లాంటిది ఏర్పాటు చేసి ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉంటారో రకరకాల ప్రాజెక్టులు చేపట్టడానికి వచ్చేటువంటి పెట్టుబడిదారులు కానీ లేకపోతే టెక్నాలజీ తెలిసిన వాళ్ళు కానీ వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి వారితో మాట్లాడి ఏర్పాటు చేస్తారు అదేవిధంగా ఇవాళ నిన్న ఆ కార్యక్రమం అయిన తర్వాత ఇవాళ ఉదయం నుంచి కూడా ఇక్కడ మాకు యాత్రి నివాస్ అందరికీ తెలుసు దాని రినోవేషన్ కార్యక్రమం అది ఏ మేడం వచ్చింది చూస్తే నిజానికి ఆగస్టు ముప్పై ఒక తారీఖు మన కంప్లీట్ అయ్యి ప్రజలకు అందుబాటులోకి రావాల్సి ఉంటుంది అయితే దాన్ని నతనట నడుస్తూ ఉంది గత ప్రభుత్వం తాలూకు అక్రమాలు గాని అనాలోచిత నిర్ణయాలు కానీ దాన్ని రత్తనాడు నడిచే విధంగా చేస్తే కనుక దాన్ని వేగవంతం చేయడానికి ఏ రకమైన చర్యలు చూసుకోవాలి దాని మీద నేను ప్రత్యక్షంగా పరిశీలించడం జరిగింది పరిశీలించడం అర్థమైంది ఏంటంటే అది కొంతమేరకు కన్ఫ్యూజన్ తోటి నడిచింది కాబట్టి గత ప్రభుత్వంలో వారు నోటి మాటగా చెప్పినటువంటి అనేక మాట దానికి మనం కొంత బడ్జెట్ కేటాయించి దాన్ని చేయమంటే దానికి అడిషనల్ గా కొన్ని వర్క్లు చెప్పేటప్పటికి వాళ్ళు ఏ రకంగా చేయాలంటే మీరు చేయడం చూసుకుంటాం అనేటువంటి మాట వచ్చిందని చెప్తా ఉన్నాను అయితే దానికి అయ్యేటువంటి బడ్జెట్ మరియు ఒక నాలుగు కోట్లు ఎక్సెస్ అవుతుంది అనేటువంటి మాట చెప్పినప్పుడు దానికి ఏ రకంగా దాన్ని సమకూర్చాలి ఏ రకంగా త్వరలో దాన్ని అందుబాటులోకి తీసుకురావాలి ఎందుకంటే అంత మంచి పాయింట్ మనకి ఎక్కడ దొరకదు సిటీకి దగ్గరగా ఉంది అదే విధంగా మంచి యాంబియన్స్ ఉన్నటువంటి ప్రాంతం దాన్ని ఇప్పటికే మనం వాడిలోకి తీసుకొచ్చుంటే ఈ సీజన్ మిస్ అవకుండా ఉండే వాళ్ళు అందరికీ తెలిసిందే అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మంచి సీజన్ మనకు రావడానికి వెదర్ బాగుంటుంది అటువంటి సీజన్ లో మనం దాన్ని రెడీ చేసి పెట్టుకుంటే దాని వల్ల నష్టపోతుంది ప్రజలకి ఆహ్లాదం పోతుంది మనకి ఆదాయం పోతుంది ఇవన్నీ పూర్తిగా పరిశీలించి రేపు రెండు రోజుల్లో దాని మీద సంపూర్ణమైనటువంటి సమీక్ష అధికారులు మేము కలిసి ఎక్కడ తగ్గితం జరిగింది దాన్ని ఎలా ఎక్స్పెక్ట్ చేయాలి రేపు వద్దుగా దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలి ఏ రకంగా అతి తొందరలో దాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచిస్తా ఆలోచిస్తాము